హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మేము బనానాలు తెచ్చుకున్నాము. ఇవి ఇంకా పండుగలే కచ్చిగానే ఉన్నాయి. కూరగాయలకని వెళ్తే అక్కడ మాకు బనానాస్ దొరికినాయి. వీటితోటి వేపుడు చేద్దామని తీసుకొని వచ్చిన. ఆ ప్రాసెస్ ఏందనేది నేను మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? చూడండి, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తేనే నా వీడియోస్ ప్రతి ఒక్కటి మీకు వస్తాయి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మేము వీటిని ఎలా కోస్తాము ఏం మొత్తం ప్రాసెస్ చూపిస్తే కొంతమందికి తెలియని వాళ్ళకు ఉంటే యూజ్ అవుతుంది అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గిన్నెలో అయితే వాటర్ పోసుకున్నాం బనానా కట్ చేసి వేయడానికి. అందులో కొద్దిగా అంతా పసుపు, కొద్దిగా అంతా ఉప్పు వేసుకోవాలి. రెండు వేసుకోవడం వల్ల అవి కలర్ చేంజ్ కావు. ఇంకొకటి ఎల్లో కలర్లోకి వచ్చేస్తాయి పసుపు వేసుకున్నందుకు, ఓకేనా? ఇదైతే ఇట్లుంటుంది. ఇది తీసుకొని పోయి బనానాస్ అయితే కట్ చేసి ఇందులో వేసుకోవడమే. ఇలా సైడ్ నుంచి ఇట్లా వీక్తే ఈజీగా వచ్చేస్తుంది. చిన్న క్లాత్ పెట్టుకొని కాయకు అసలు డ్యామేజ్ తగలకుండా వస్తుంది. ఎవరైనా
ఏయ్ చెయ్యకొస్తుంది అయ్యింది.
ఇవేంటి నాన్న? ఇవేంటివి?
బనానా.
బనానానా? నీకు తెలుసా ఇవి బనానానే? మనం బావి దగ్గర చూసినాం చూడు, ఆ బనానానేనా ఇవి?
రా బనానా.
ఆ బనానానేనా? అవి ఇంకా కాలే డాడీ, అవి అయినాక వాటర్లో తడవాలి కదా, కొన్ని పైన పైన ఉంటే మళ్ళీ బ్లాక్గా అయిపోతాయి అని. నేను కాలేజ్లో ఉన్నప్పుడు తిన్ కాలేజ్కి పోయేటప్పుడు తిన్నా అంటే మళ్ళీ వీటిని ఇప్పుడే తిన్ చేసుకుంటున్నాము, తింటున్నాము. అంతకుముందుకు మా అమ్మ వాళ్ళు అయితే చిప్స్ చేసుకొని తిన్నారంట, కానీ ఇవి చేసుకోలేదు. ఆనియన్
అన్నయ్య
ఆనియన్ కట్ చేస్తున్నాము.
అన్నయ్య కద్దయ్యం
ఆన్ కట్ చేస్తున్నాము చెప్పు.
చెప్తున్నారు.
ఆయిల్ వేడైపోయింది. జీలకర్ర. పిన్ని ఏమో చేస్తుందంట చూడుకో. నేనైతే పచ్చిమిర్చి కోసేసుకుంటా ప్రతి దాంట్లో, అందుకే ఇందులో కూడా వేసేసిన. కర్రీ వేసుకున్న వాళ్ళు తినడానికి ఇష్టపడతారు కదా, మా ఇంట్లో పచ్చికాయలు అయితే తింటారు ఇట్లా. మా అమ్మ మా డాడీ ఇద్దరు తింటారు, నేను కూడా తింటా అప్పుడప్పుడు, అందుకే వేస్తే వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసి ఆనియన్స్ ఇందులోకి అయితే ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా దూరగా ఫ్రై కావాలన్నమాట. అప్పటిదాకా దీన్ని ఒక మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం. కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఇవనేది మంచిగా ఫ్రై అవుతాయి అండ్ మాడిపోదు, గోల్డెన్ బ్రౌన్ కలర్లా వస్తాయి అన్నమాట. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడైతే నేను ఇంకో బనానాస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకు ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. అయ్యో, ఇంకా కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకోవాలి.
కొద్దిగంత కారం, కొద్దిగంత ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకొని కలుపుకోవాలి. Table spoon garam masala,
నీకు ఉన్నాయి కదా. అయ్యో, కొడితే మళ్ళీ పెడతా నీకు. కొడితే మళ్ళీ పెడతా, పెట్టదు.
లాస్ట్లో కొత్తిమీర. ఎంతో tasty tasty banana fry ready అయిపోయింది. ఇదే అండి banana Fry అయితే అయిపోయింది. ఎవరైనా ఇప్పటివరకు చేసుకుని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching.